నువ్వు ఉత్సాహంగా ఉండడం నేర్చుకో సహనంతో. నేనున్నాను, నువ్వు ఉత్సాహంగా ఉండడమే నాకు కావాలి అంటే మనం ఉత్సాహంగా ఉండం మాదిరి ఎప్పుడు నిరుత్సాహమే. కాబట్టి అది ఏం చేసింది, ఈడ నేను పనికిరా అని చెప్పి అది సూసైడ్ చేసుకునింది, అయిపోయింది. రెండవది శాంతం. నువ్వు శాంతంగా ఉండవయ్యా, శాంతంగా ఉండమని నేను ఉన్నాను కదా, శాంతంగా ఉండు, నేను నేను అన్నీ నేను సమకూరుస్తున్నాను అంటే మీరు ఎప్పుడన్నా శాంతంగా ఉండారా? ఆ శాంతితోనే మనం జీవనం జీవిస్తున్నాం. మరి అది నేను ఈడ పనికిరాని నీ దగ్గర నేను అని ఆరిపోయింది, అయిపోయింది. దాన్ని ఎప్పుడు అంటించుకుంటారు మీరు? ఇంకోటి ధైర్యం. నేనున్నాను, ధైర్యంగా ఉండు, ధైర్యంగా జీవించు అని చెప్తానే ఉండదు అది. కానీ మనం ధైర్యంగా జీవించడం ఆ ధైర్యంతోనే జీవిస్తున్నాం మనం, కరెక్టా? మరి ఆ ధైర్యం అనే దీపం ఏం చేస్తుంది తెలిసిన, నీ దగ్గర నేను పనికిరానని అది సూసైడ్ చేసుకునేది. సమృద్ధి, నువ్వు అన్ని సమృద్ధిగా కలిగి ఉన్నావు, నీకేం తక్కువ లేదు, నువ్వు ఎందుకు ఏదో వెలితి వెలితిగా జీవిస్తున్నావు నువ్వు అని చెప్పినా వినడం లేదు. మనం ఏదో సంథింగ్ మన దగ్గర తక్కువ ఉన్నది, మనకి నిరుత్సాహం, నా దగ్గర తక్కువ ఉంది, ఇది లేదు, సమృద్ధిగా లేను నేను అని మిమ్మల్ని మనం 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 ఒప్పుకోవడం లేదు. కాబట్టి అది కూడా సూసైడ్ చేసుకున్నది. అన్నీ నాలుగు ఆరిపోయినాయి. ఇప్పుడు ఇప్పుడు మిగిలింది ఏంది? ఆశ. ఇదొక్క ఆశా జీవితం అని ఆ జీ మనము ఇట్లా తిరుగుతున్నాం. కానీ ఆ నాలుగు ఆర్పేసుకున్నామే, వాటిని అంటించుకునే దానికి మాత్రం మనం ప్రయత్నం చేయలేదు. అయితే ఆలోచన చేసుకో, ఎట్టా ఎట్టా ఎట్లా అనే జీవిస్తున్నాము. కానీ దాన్ని అంటించుకొని మన జీవన విధానం ఆనందమయ జీవితాన్ని జీవిస్తామనే ఆలోచన మాత్రం మనకు రాలేదు. ఎట్లా వస్తుంది మాస్టర్ మనకిది చెప్తారా? నీళ్ళు తాగు, ఆమెకు నీళ్ళు లేండి మాస్టర్, నీళ్ళు తాగు మాస్టర్. మరి ఎట్లా ఈ నాలుగు దీపాలు మీరు ఆర్పేసుకున్నారు? నేను చెప్తున్నా, మీ దగ్గర ఏ దీపం లేవు, అన్నీ ఆరిపోయినాయి. ఒక ఆశ ఒకటి ఉంది మీ దగ్గర జీవనం. మరి ఎప్పుడు వెలిగించుకుంటారు దీంతో మీరు? ఆశ అనే జీవి దీపంతోనే మిగతా జీ దీపాలన్నీ వెలిగించుకోవాలి. అప్పుడే యు నువ్వు ఇంటాక్ట్.
లేకపోతే లేదు, you are a zero. మీరు ఎంతన్నా ధ్యానం చేయండి, ఏం చేసినా జీవించగలుగుతున్నారు. జీవితము బతుకుతున్నాం అంతే. మరి మనం ఎందుకు బతుకుతున్నామో మనకి ఒక లెక్కే లేదు, ఒక లెక్క నిర్దిష్టము నిర్దేశము మనకి లేదు. మరి మీరు మీ మీ సంసార విధానంలో ఏ సమస్యనైనా పరిష్కరించుకున్నారో ఒక్కటి చెప్పండి నాకు. ఏదన్నా నేను ధ్యానంలోకి వచ్చి పరిష్కరించుకున్నాను అని మీరు అందరిలో ఎవరన్నా ఒక్కటి చెప్పండి నాకు చాలు. నో, ఏం పరిష్కరించుకోలేదు మీరు. మీ వేదన అట్లే ఉండదు, ఒక్కటి అట్లా తీసేసుకోలేదు మీరు. ఎందుకు ఎందుకు మాస్టరు? నేను ఒక్కటే చెప్తా మీకు, మనమంతా ప్రతిసారి ఏమంటారంటే, మీరంతా ధ్యానం చేస్తారయ్యా, ధ్యానము చేత సహనాన్ని పొంది ఉన్నారు, కానీ దాన్ని మీరు ఆశ్రయించడం లేదు, మీరు అన్నీ కలిగి ఉన్నారు. నేను నీ గురువును కానే కాదు, మీకు మీరే గురువులు, అంత నాకంటే సరి సమానమైన వాళ్ళు మీరంతా అన్నారు. కానీ మన దగ్గర మాత్రం ఒక ఏదో వెలితి ఉండే ఉండదు. ప్రతిసారి చెప్పినంత సులభంగా మనం దాన్ని ధ్యానాన్ని ఉపయోగించుకోవడం లేదు. గట్టిగా చప్పట్లు కొట్టండి మాస్టర్ ప్రతిసారి.